ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ రోజు సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఇక ఈ సమావేశంలో పలు అంశాలపై మంత్రులతో చర్చించనున్నారు సీఎం. సోమవారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా భరో రైతు భరోసా నిధులను విడుదల చేయనున్నారు. ఇక ఈ నెల ఇరవై ఐదు వరకు ఈ ప్రక్రియ కొనసాగనున్నట్లు సమాచారం. ఇక స్థానిక సంస్థల ఎన్నికల అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇప్పటి వరకు మంజూరైన ప్రాజెక్టులు, అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయటం, కొత్తగా అభివృద్ధి పనులు చేపట్టేందుకు ప్రతిపాదనలను పరిశీలించి ప్రధాన పరంగా ప్రాధాన్యపరంగా దీనికి ముందుగా అనుమతి ఇవ్వాలనే విషయంపై ఈ సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఈ అంశంపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉప కమిటీ చర్చిస్తోంది. మంత్రులతో సమావేశంలో ట్రిపుల్ ఆర్ పనులపై చర్చించే అవకాశం ఉంది. ఇక cabinet meeting పై మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందిస్తారు. ఆ చెప్పండి అశోక్, సమావేశంలో ఏ ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది?
సో ఈ రోజు సాయంత్రం మూడు గంటలకు కేబినెట్ సమావేశం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు విడుదల చేసే దానిపైన కూడా ఈ రోజు ఆ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. సో ఈ నెల ఇరవై ఐదు వరకు ఈ రైతు భరోసా పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల అంశంపై కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్, తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ నిర్వహించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన అంశాలపైన ఈ రోజు సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. మరోపక్క అయితే ఇప్పటికే మంజూరైన ప్రాజెక్టులు అభివృద్ధి పనులపై కూడా చర్చించే అవకాశం ఉంది. కొత్తగా అభివృద్ధి పనులను చేపట్టేందుకు ప్రతిపాదించాల్సిన పనులు చర్చించి ప్రాధాన్యపరంగా దీనికి ముందు ముందుకు అనుమతి ఇవ్వాలని ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. సో మరోపక్క త్రిబుల్ ఆర్ పైన పనులు పై కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా దక్షిణ భాగంలో పనుల అభివృద్ధి పైన ఈ చర్చకు వచ్చే అవకాశాలు ఉంది. భూసేకరణ, పరిహారం అంశాలపై కూడా చర్చించే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్ గా ఈ రోజు కేబినెట్ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలే ప్రధాన అంశంగా కేబినెట్ మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించి సో ఈ నెల ఆఖరికి లేదా వచ్చే నెలలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Thank you Ashok.